హాయ్ హలో అండి, welcome to our channel. ఇక్కడైతే నేను మీకు కొన్ని కలెక్షన్ చూపిస్తున్నాను, చూసేయండి. సో ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ నెంబర్కి మెసేజ్ చేయండి. మీరు సింపుల్గా అయితే ఆన్లైన్లో షాపింగ్ చేసేసుకోవచ్చు. ఇక్కడ ఐటమ్స్ అయితే చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ ఎలా ఉన్నాయో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడాను. మనకి దేవుడి స్టాచ్యూలు, విగ్రహాలు చాలా సైజెస్లో అడుగుతూ ఉంటున్నారు. లైక్ చిన్నవే కాకుండా పూజల కోసం పెద్దవి కూడా, సో అవి కూడా అవైలబుల్ ఉన్నాయండి. మోస్ట్లీ ఈ రోజుల్లో ఎక్కువ అందరూ శివ కుటుంబం అయితే అడుగుతున్నారు. సో శివ కుటుంబం కూడా మనకి అవైలబుల్గానే ఉంది. ఇక్కడ మీరు విగ్రహాలు ఏమేమి చూస్తున్నారో అవన్నీ, సో ఏది కావాలంటే అది స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్లో అయితే మెసేజ్ చేయొచ్చు. ఇంకా వీటి డీటెయిల్స్ వచ్చేటప్పటికి ఆఫ్లైన్కి రావాలి అంటే కనుక అజ్రం అయితే విజిట్ చేయండి. సో అజ్రంలో అయితే మీకు ఇవన్నీ దొరుకుతాయి. ఆన్లైన్లో కావాలి అంటే మా వాట్సాప్ నెంబర్కి కాంటాక్ట్ చేస్తే మీరు సింపుల్గా ఆన్లైన్ ద్వారా షాపింగ్ చేసుకోవచ్చు. ఇక్కడ వెంకటేశ్వర స్వామి అమ్మవారితో ఉన్న స్టాచ్యూ అన్నమాట. ఇవన్నీ కూడా నేను ప్రీవియస్ వీడియోస్లో ఆల్రెడీ చాలా వరకు షేర్ చేశాను. మళ్ళీ ఇంకొకసారి అయితే చూపిస్తున్నానండి మీ అందరికీ కూడా. సో అంతే, నచ్చుతాయి అని చెప్పేసి. ఇంకా లాస్ట్ వీడియోస్ అయితే మీరు బాగా సపోర్ట్ చేశారు, మంచి బిజినెస్ అయితే ఇచ్చారు. ఇంకా ఈ వీడియోస్లో కూడా అప్కమింగ్ వాటిల్లో కూడా మీరు ఇలానే సపోర్ట్ చేస్తారు అని చెప్పేసి నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. హోప్ మీ అందరికీ వీడియో కూడా నచ్చుతుంది అనుకుంటున్నాను. ఇంకా నేను ఎక్కువగా అయితే మాట్లాడి చెప్పేదానికి ఏం లేదు, ఇక్కడ మీరు చూస్తూ ఉండడమే అన్నమాట. ఇక్కడ ఆవు దూడ విగ్రహాలు అని చెప్పేసి, దియాస్ అని చెప్పేసి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉందండి. ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను చాలా ఐటమ్స్ అయితే షేర్ చేశాను. మీరు ఇప్పటి వరకు మన ఛానల్ ఎవరైనా చూడకపోతే కనుక వీడియోస్ అన్నీ కూడా చూడండి, మీకు నచ్చుతాయి. ఆ వీడియోస్లో కూడా మీరు ఏమైనా కావాలనుకుంటే సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇక్కడ మనకి ఈ దీపం అయితే పెడుతూ ఉంటున్నారండి ఈ మధ్య. లైక్ అదేంటి కుబేర దీపం అన్నమాట. సో కుబేరుడికి పెట్టే దీపం. ఇంకా సరస్వతి అమ్మవారు, వారాహి మాత, ఇలా ఒకటి కాదు ఒకటనే కాదు దక్షిణామూర్తి చాలామంది పిల్లల కోసం కొంటూ ఉన్నారండి. వాళ్ళ స్టడీ రూమ్ దగ్గర ఏంటి, వాళ్ళ బుక్స్ దగ్గర, లేదా దేవుడి మందిరంలో పెట్టి వాళ్ళని కొంతసేపు చూడమండడం, పూజ చేసుకోవడం వాటి కోసం అలా అన్నమాట. చాలా అవైలబుల్గా ఉన్నాయి. సో ఎవరైనా కావాలి అనుకుంటుంటే వెంటనే మెసేజ్ చేయొచ్చండి దక్షిణామూర్తి స్టాచ్యూ కోసం కూడా. ఇంక ఇక్కడైతే కృష్ణుడు, దత్తాత్రేయ స్వామి వారి విగ్రహం, కృష్ణుడు, మొత్తం అన్ని, వినాయకుడు, సో మీరు చూస్తూ ఉండండి అంతే. అంటే నేను పర్టికులర్గా ఏమన్నది అయితే చెప్పట్లేదు, ఎందుకంటే మీరు చూసి అబ్జర్వేషన్లో మీకే బాగా తెలుస్తూ ఉంటాయి ఏదేం స్టాచ్యూ అని చెప్పేసి. ఇంకా అప్కమింగ్ వీడియోస్లో కొన్ని కుకింగ్కి రిలేటెడ్వి కూడా, decoration related, cooking related, gifting purpose అలా కొన్ని పెడుతూ ఉంటాను. సో మిస్ అవ్వకుండా చూస్తూ ఉండండి వీడియోస్ అయితే రెగ్యులర్గా. మధ్య మధ్యలో నార్మల్ వీడియోస్ అయితే వస్తూ ఉంటాయి, అవి ఇవి కూడా చూస్తూ ఉండండి, నన్ను సపోర్ట్ చేయండి అని అయితే చెప్తాను నేను. ఇంకా దియాస్ చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో. ఈ దియాస్లో కూడా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయండి. సో నేనేం చెప్తాను అంటే ఆల్రెడీ ఉన్నాయి అంటే ఏం కొనుక్కోవద్దు కొత్తగా ఎక్కువగా, లేవు అంటే కొనుక్కోండి. లేదు కొత్త మోడల్ ట్రై చేద్దాము అన్నా పాతవి తీసేసి కొత్తవి ట్రై చేయండి. ఎక్కువ ఉన్నా కూడా మెయింటెనెన్స్ చాలా అంటే చాలా కష్టం అండి అసలు. తెలుసు, ప్రాక్టికల్గా యూజ్ చేసే వాళ్ళందరికీ తెలుస్తుంది మెయింటెనెన్స్ ఎంత కష్టం ఉంటాయి ఏంటో. ప్రతి వస్తువు క్లీన్ చేయాలి, లోపల పెట్టాలి అంటే ఎంత కష్టమైందో తెలిసిందే కదా. సో నీడ్ ఉన్నాయి మాత్రమే తీసుకోండి, ఏదో చూపిస్తున్నాము బాగున్నాయని అన్నీ కొనేసుకోండి అని నేను చెప్పనండి. మీకు ఏవైతే నీడ్ ఉంటాయో అవి మాత్రమే తీసుకోండి, నీడ్ లేనివి తీసుకుని ఇంటి నేను కూడా ఇన్ఫ్యాక్ట్ నేను కూడా అలానే అనుకుంటా, అన్నీ తీసుకొచ్చి ఇంటి నిండా పేర్చుకోవడం ఎందుకు అని చెప్పేసి మీకు కూడా నేను అదే చెప్తాను సేమ్. అన్నీ అవసరం లేకుండా తీసుకొచ్చి ఇంటి నిండా పేర్చుకోవడం ఎందుకు అని చెప్పేసి. సో మీరైతే అలా ఏం చేయకండి, అవసరం ఉన్న వరకే మాత్రమే తీసుకోండి, నీడ్ ఉన్నంత వరకు, అదే చెప్తాను నేను. ఇంకా గిఫ్టింగ్కి ఏమేమి కావాలంటే అవి మీరు వాట్సాప్లో మెసేజ్ చేసిన 100కి అంటే 100కి చాలా చిన్న ప్లేట్స్, చిన్న బౌల్స్ ఇవే వస్తాయండి. మ్యాక్సిమం 150 రేంజ్ నుంచి అయితే ఏమన్నా చూపించగలుగుతాం, కానీ మరీ 100 కంటే 100 లోపు ఐటమ్ ఉంటుంది, కానీ అది మీరు గిఫ్టింగ్ పర్పస్ ఇచ్చుకోవడానికి సెట్ అయ్యేదైతే ఏం కాదు. ఈ బౌల్స్ చూసారు కదా, ఈ బౌల్స్లో పెద్ద సైజ్ వరకు కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయండి హ్యామరింగ్ మోడల్ బౌల్స్. ఇంకా జల్లిడ్లు ఇవన్నీ కూడా, ఇంకా రైస్ కుక్ చేసుకోవడానికి, స్వీట్స్ అవి చేసుకోవడానికి, పాయసం, షేరన్నం ఇవన్నీ చేసుకోవడానికి కూడా మన దగ్గర బౌల్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. పూల సజ్జ కూడా చూస్తున్నారు కదా మీరు, ఇత్తడి పూల సజ్జల స్క్వేర్, రౌండ్, ఇంకా కొంచెం బకెట్ షేప్ మోడల్, అలా డిఫరెంట్ మోడల్స్ అయితే ఉన్నాయి. ఈ బౌల్స్ అవి కూడా చూసారు కదా, ఒక్కొక్కటి ఒక్కొక్క సైజులో డిఫరెంట్గా కూడా ఉన్నాయి. ఇవన్నీ కూడా మనకి ఎప్పుడు అంటే ఇవన్నీ మనకి వీటికైతే బాగా యూజ్ అవుతాయండి, గిఫ్టింగ్ పర్పస్కి అయితే బాగా యూజ్ అవుతాయి. అలా ఇంటి ముందు వాటర్ వేసి పెట్టుకోవడానికి వాటికి కూడా యూజ్ అవుతాయని చెప్తాను.
సో ఒక్కొక్కటి చూస్తున్నారు కదా, మొత్తం అన్నీ మీకు పెట్టి చూపిస్తే ఎన్ని సైజులు అవైలబుల్గా ఉన్నాయో తెలుస్తుందా అని పెడుతున్నాను. ఇంకా మీరు ఏదన్నా కావాలి అంటే అప్పుడు అది స్క్రీన్ షాట్ తీస్తే మీకు ఈజీగా ఉంటుందండి. ఏది కావాలి అన్నది నాకు ఈజీగా అర్థమవుద్ది. సో అది రౌండప్ చేసి పెట్టినా, మార్క్ చేసి పెట్టినా దాని ప్రైస్ అయితే చెప్పొచ్చు. ఈసారి డెఫినెట్గా నేను ఇంకా మీకు నెక్స్ట్ అప్కమింగ్ వీడియోలో మంచి కలెక్షన్ అయితే చూపించడానికి ట్రై చేస్తానండి. ఇంకొకటి, ఈ వీడియో చూసే వాళ్ళకి ఆల్మోస్ట్ ఇప్పటి వరకు 11:30కి పెట్టేదాన్ని లాంగ్ వీడియో, ఇప్పుడు అలా కాదు, ఇంకా నుంచి 2కి పెడదాం అనుకుంటున్నాను. ఏదర్ 2కి కానీ 1కి కానీ అనుకుంటున్నాను. ఈరోజు పోస్ట్ చేసిన దాన్ని బట్టి చూసి 1కి పెడదామా 2కి పెడదామా, 1కి అయితే పెడతానండి అని అనుకుంటున్నాను. సో 1, 2 అలా వస్తాయన్నమాట ఇంక నుంచి. అంటే 11:30. నేను కూడా ఒక్కొక్కసారి వీడియో అంతా షూట్ చేస్తున్నా కానీ ఎడిట్ చేయడానికి టైం దొరకట్లా. మా బాబు లేనప్పుడు చేయాలి అంటే వాడు స్కూల్కి వెళ్ళాక చేయాలి, వాడు కుకింగ్ అంతా అవ్వాక చేసి పెట్టాలి. సో అందుకోసం టైం అయితే సెట్ అవ్వట్లేదు. ఈ వీడియో చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే రెగ్యులర్గా ఫాలో అయ్యేవాళ్ళు ఇంకా నుండి వీడియోస్ అయితే ఆ టైంకి వస్తాయని ఒక చెప్తున్నాను అంతే అండి. నేను చిన్న చిన్న ప్రసాదాలు పెట్టుకునే బౌల్స్ ఇలా చాలా కలెక్షన్ అయితే ఉన్నాయి. ప్రీవియస్ వీడియోలో కూడా మనం మంచి కలెక్షన్ అయితే షేర్ చేసాము, వాటికి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది, చాలా పంపించాము. ఇంకా ఆ వీడియోస్ అన్నీ తీసి అవన్నీ పెడదాము అంటే అస్సలు నాకు టైం ఉండట్లేదు, అంత ఏం చూపించలేకపోతున్నానండి. సో ఆ ప్యాకింగ్ సెక్షన్ అంతా చేసే వాళ్ళు కొరియర్ వాళ్ళతో చేయించేసుకుంటాను నేను మొత్తం, అందుకోసం అన్నమాట. ఇంక ఇక్కడైతే అన్నీ కూడా బౌల్స్, దియాస్ ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా, ఒక్కటని కాదు మొత్తం చాలా మోడల్స్ అయితే ఉన్నాయండి. చాలా డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి కలెక్షన్ అంతా కూడా. మొత్తానికి ఇది కలెక్షన్ అంతా కూడా ఇక్కడ చూస్తున్నారు కదా. కుంకుమ భరణులు కూడా చాలా ఉన్నాయండి. ఇంకా ఇవైతే గోదావరి గుండీలు, ఇవైతే నేనే చాలా పంపించేదాన్ని, అసలు చాలా అంటే చాలా ఎక్కువ. ఇంకా దీనిలో పాట్ షేప్ అని వస్తాయి, పొంగల్ పాట్ షేపు, పొంగల్ పాట్ అని చెప్పేసి పొంగల్ పాట్ ఆ షేప్స్లో ఉన్నాయి కూడా. అవైతే మనకి పాలు పొంగించుకోవడానికి వీటికి కూడా చాలా బాగుంటాయి. చాలామంది ఇప్పుడు పూజల కోసం కొత్త కొత్తగా వెతుకుతూ ఉంటారు, వాళ్ళందరికీ ఈ వీడియో యూజ్ అవుద్ది మంచిగా. లైక్ అజ్జరంలో ఏమేమి దొరుకుతాయని తెలుస్తుంది. కార్తీక మాసంలో కొన్ని పూజలు చేసుకునే వాళ్ళకి, ఇంకా ఇంటి దగ్గర పూజలు పెట్టుకుని చాలామంది లాస్ట్ ఇయర్ నన్ను ఏం కాంటాక్ట్ చేశారంటే, స్వామిలకి భజనలు చేస్తున్నాం, భజన చేస్తున్నాం అని చెప్పేసి, ఆ పూజ కోసం ఇవ్వడానికి గిఫ్ట్స్ అని చెప్పేసి అలా డిఫరెంట్ థాట్స్తో అయితే నాకు కాల్ చేసేవారు. ఓకే ఇవి ఇలా కూడా ఉంటుందా అని చెప్పేసి నేను అనుకునేదాన్ని. సో అన్ని విధాలుగా అయితే యూజ్ అవుద్ది. ఈ వీడియో అయితే నాకు వాయిస్ ఓవర్ అంత బాగా ఇచ్చినట్టు ఏమనిపించట్లేదు, మరి మీకు ఎలా అనిపించిందో మీరు చెప్పాలి. ఎనీవే మీరైతే ఎలాగైనా వీడియోనైతే సపోర్ట్ చేయండి, నన్ను ఎంకరేజ్ చేయండి, ఈ బిజినెస్ని, నా చిన్న బిజినెస్ మీరు సపోర్ట్ చేయండి అని అయితే చెప్తాను.
ఇంకా మీరు ఎవరైనా మీ ఫ్యామిలీ మెంబర్స్కి, ఫ్రెండ్స్కి షేర్ చేశారు అంటే నాకు హెల్ప్ అవుద్దండి. ఇంకా లైక్, కామెంట్ అయితే ఇచ్చారు అంటే సో ఇంకా ఎక్కువ మందికి రీచ్ అవ్వడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇవన్నీ అయితే నేను చెప్పగలుగుతాను. సో చాలా పేషెన్స్గా చూస్తున్నారు చూసే వాళ్ళందరూ. Thank you so much అండి మీ అందరికీ. కొన్ని వాటి మీద అయితే నేను వాట్సాప్ నెంబర్ ఇవ్వడం కూడా మర్చిపోతున్నాను, చెప్తున్నాను కానీ వాళ్ళు పైన దానికి కానీ కింద దానికి కానీ చూసి కాల్ చేస్తున్నారు. Thank you so much మీ అందరి సపోర్ట్కి కూడా. ఇలానే మీరు నన్ను అప్కమింగ్ వాటిలో కూడా సపోర్ట్ చేయాలి అని నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నానండి. ఇవైతే చాలా చిన్న చిన్న స్టాచ్యూస్, బట్ చాలా బాగుంటాయి క్యూట్గా. నిజంగా నీడ్ ఉంటే తీసుకోండి. శుభ్ లాభ్ అని చెప్పేసి ఇవి డోర్కి ఫిక్స్ చేసుకునే, వాల్ హ్యాంగ్ చేసుకునే అలా ప్లేస్ చేసుకోవచ్చు అనమాట మనం అయితే. పైన శుభ్, కింద లాభ్ అని రెండు ఉన్నాయి మనకైతే ఇక్కడ. వాల్కి ప్లేస్ చేసుకునేయండి మోస్ట్లీ. సో బాగున్నాయి కదా కలెక్షన్ అంతా కూడా మీకు నచ్చింది కదా. మేబీ నా వాయిస్ ఓవర్ నచ్చుండకపోయినా కలెక్షన్ అయితే మీకు బాగా నచ్చుద్ది నాకు తెలుసు. Thank you so much అందరికీ కూడా ఇప్పటి వరకు చూసినందుకు వీడియోని. ఇంక ఇక్కడితో అయితే నేను వీడియోని ఎండ్ చేస్తున్నానండి. అంతే వీడియో అయితే.